డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో నకిలీ మద్యం తయారు చేస్తున్న ఇంటిపై ఎక్సైజ్ అధికారులు దాడి చేశారు. దీనికి సంబంధించి అమలాపురం ప్రొబిషన్ ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ రేణుకా వివరాలు తెలిపారు. దాడిలో 1065 లీటర్ల రెక్టిఫైడ్ స్పిరిట్, నకిలీ మద్యం తయారు చేసే యంత్రం స్వాధీనం చేసుకున్నామని, వీటి విలువ 15 లక్షలు ఉంటుంది అని తెలిపారు. దాడి చేసే సమయంలో అక్కడ తయారు చేసిన నకిలీ మద్యం కేసులను రెండు ఆటోల్లో ఎగుమతులు చేస్తున్న నిందితులను అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. ఏసీ బ్లాక్ లిక్కర్ పేరుతో బ్రాండ్ సృష్టించి ఈ ముఠా నకిలీ మద్యం విక్రయాలు చేస్తున్నట్లు తెలిపారు. దాడులలో ప్రధాన నిందితుడు తప్పించుకోగా, మరో 8 మంది నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు.
యూనిట్కి సంబంధించి మనకి నిన్న ఒక ఫేక్ స్పూరియస్ లిక్కర్ కేసు ఒకటి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిటెక్ట్ చేయడం జరిగిందండి. దాదాపు 1065 లీటర్ల స్పూరియస్ లిక్కర్ని ఇక్కడ కొమరగిరి పట్టణంలో డిటెక్ట్ చేయడం జరిగింది. ఒక అబాండెండ్ హౌస్లో కొమరగిరి పట్టణంలో ఒక నలుగురు ముద్దాయిల్ని ఇన్వాల్వ్ చేస్తూ అక్కడ 1065 లీటర్ల స్పూరియస్ లిక్కరు, అలాగే 6000 ఎంటీ బాటిల్స్, 6000 క్యాప్స్, 6000 ఫేక్ లేబుల్స్, ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఫేక్ లేబుల్స్ అవి సీజ్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి ఈ ఏసీ బ్లాక్ అనే లిక్కర్ అండి, ఇది ఫేక్ లిక్కర్. ఇది మనం డ్యూటీ పెయిడ్ లిక్కర్ కాదు. ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు డిస్టిలరీస్లో అలౌ చేసిన లిక్కర్, ప్రొడక్షన్ చేసిన లిక్కర్ అయితే కాదు ఇది. ఇది వీళ్ళు హైదరాబాద్ నుంచి ఒక స్పిరిట్ క్యాన్స్తోని ఇట్లా ఏవైతే ఉన్నాయో మీకు వైట్ క్యాన్స్ కనిపిస్తున్నాయో అలా క్యానులతో కొరియర్ సర్వీసెస్ ద్వారా ఇక్కడికి క్యాన్స్ తెప్పించుకొని వాటిలో క్యారమెల్ ఇవి కలుపుకొని ఇక్కడే ఆ మిషన్లో బాటిలింగ్ చేయించి ఈ బాటిల్స్ని ఇక్కడే సప్లై చేయడం జరుగుతుంది. ఈ కేసుకి సంబంధించి కీలకమైన వ్యక్తుల్ని ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగిందండి. దాదాపు 8 మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకో ఇద్దరు ఉన్నారండి ఎట్ టు బి అరెస్టెడ్. పాలకొల్లులో ఒక వ్యక్తి ఉన్నారు, అతన్ని కూడా ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. అలాగే హైదరాబాద్లో ఇంకో వ్యక్తి ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళిద్దరూ కీలక వ్యక్తులుగా మా ఇన్వెస్టిగేషన్లో ఇప్పటి వరకు నిర్ధారించడం జరిగింది. ఇప్పటి వరకు ఇక్కడ అరెస్ట్ అయిన వాళ్ళలో వచ్చేటప్పటికి మాకు మెయిన్ పర్సన్స్ వచ్చేటప్పటికి నురుకుర్తి శ్రీనివాస్, సత్యనారాయణ గారి కుమారుడు, 38 సంవత్సరాలు సుమారు ఉంటాయి, కాజులూరు గ్రామస్తుడండి. కాజులూరులో దుద్దుకూరు అనే గ్రామానికి సంబంధించిన వ్యక్తి. ఈ నురుకుర్తి శ్రీనివాస్ అనే అతను ఈ హైదరాబాద్లో ఉన్న వ్యక్తితో మాట్లాడి అక్కడ నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళకి పరిచయం చేస్తూ బొర్రా సత్య అప్పారావు అని మాచవరం గ్రామస్తుడు అతను, మరియు పిల్లా శ్రీనివాసు ఎలియాస్ వెంకన్న చింతాడుగురు వాస్తవ్యులు, వీళ్ళంతా కలిసి పాలకొల్లులో చిన్ని ఎలియాస్ పులి రోషిద్ సీతల్ అనే వ్యక్తి, వీళ్ళందరూ కలిసి ఇంతకు ముందర గత 2 సంవత్సరముల క్రితమో లేకపోతే సంవత్సరం క్రితమో వీళ్ళంతా ఈ స్పూరియస్ లిక్కర్కి యానం నుంచి ఎన్డిపిఎల్కి తెచ్చుకొని మన బాటిల్స్లో, అంటే ఫేక్ ఎంటీ బాటిల్స్లో తీసుకొస్తూ ఫేక్ లిక్కర్ని తయారు చేస్తూ వీళ్ళు ఆ అలవాటు ఉండడం వల్ల ఇప్పుడు కొత్తగా స్పిరిట్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ ఏసీ బ్లాక్ అనే లిక్కర్ని తీసుకొచ్చి అమ్మడం జరుగుతుంది. మాకు ఇక్కడ వచ్చిన ఇన్ఫర్మేషన్ సమాచారం మేరకు మాకు ఒక కేసు దొరికింది. ముందర ఒక 48 బాటిళ్ళు, ఇంకొక 12 బాటిళ్ళు ఒక ఇద్దరు వ్యక్తుల దగ్గర దొరికాయి. సో ఆ వాళ్ళ దగ్గర నుంచి వెనక బ్యాక్వర్డ్ లింకేజ్కి వెళ్ళేటప్పటికి మాకు ఈ గొడౌన్ సీజ్ చేయడం జరిగింది. ఆ గొడౌన్లో ఇందాక మీకు చెప్పినట్టుగా 6000 క్యాప్స్, 6000 ఎంటీ బాటిల్స్, అలాగే 1065 లీటర్ల స్పూరియస్ లిక్కర్ని సీజ్ చేయడం జరిగిందండి. వీటికి సంబంధించి ఈ లేబుల్స్ కూడా ఏంటంటే వీళ్ళు మన లేబుల్ ఎలా అయితే ఉంటుందో, డిస్టిలరీస్ ప్రొడక్షన్ చేసే లేబుల్ ఎలా అయితే ఉంటుందో సేమ్ వీళ్ళు కూడా అలాగే తయారు చేస్తారు. చిన్నపాటి కలర్ డిఫరెన్స్ ఉంటుంది అంతే. సో దానికి గాను వీళ్ళకి ఇక్కడ ఇది మొత్తం కాపీ పేస్ట్ లాగా ఉంటుంది, జిరాక్స్ చేయించి లేబుల్ ప్రొడక్షన్ అయిపోతుంది. సో అలాగే ఇది క్యారమెల్ అండి, ఇది కలరింగ్ ఏజెంట్గా దీన్ని వాడుతున్నారు. ఆ స్పిరిట్లో ఈ కలర్ని మిక్స్ చేసుకొని డ్యూటీ పెయిడ్ లిక్కర్కి ఈజీగా దానికి మ్యాచ్ అయ్యే కలర్ తీసుకురావడానికి తీసుకొస్తూ తర్వాత ఈ బాటిల్స్లో నింపేసి వాళ్ళు మొత్తం అంతా కలిపి ఈ స్పిరిట్ని ఈ క్యారమెల్ని కలిపి ఒక బకెట్లోనో ఇందులోనో నింపుకొని దీన్ని తీసుకొచ్చి ఈ బాటిల్ ఈ మెషిన్ ద్వారా దీనికి సీల్ చేసి బయటికి తీసుకొస్తున్నారు. మనకి యాక్చువల్గా ఈ ఏసీ బ్లాక్ క్లాసిక్ విస్కీ అనేది గవర్నమెంట్ వాళ్ళు నిర్ధారించిన ఎంఆర్పి అయితే 160 రూపాయలు, కానీ వీళ్ళు అమ్మేది వచ్చేటప్పటికి 80 రూపాయల నుంచి 120 రూపాయల మధ్యలో వీళ్ళు అమ్ముతున్నారు. సో ఈ కేసుకి సంబంధించి గాను 8 మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేశాము. ఫర్దర్గా ఇంకా దీనికి సంబంధించి ఇంట్రాగేషన్ కానీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా తేలి కెమికల్ అనాలిసిస్ కూడా శాంపిల్స్ పంపించడం జరుగుతుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేలిన తర్వాత మిగతా అరెస్టులు కూడా చేపట్టడం జరుగుతుందండి. ఇందులో మాకు ముఖ్యంగా అమలాపురం వాళ్ళు ఈఎస్టీఎఫ్ రామానుజ రవితేజ అన్న అబ్బాయి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు ఫస్ట్ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. తర్వాత వీరబాబు సిఏ గారు, అలాగే ఈఎస్ గారు ఎస్కేడివి ప్రసాద్ గారు, అలాగే స్టేషన్ స్టాఫ్, అలాగే ఏసీ ఎన్ఫోర్స్మెంట్ కాకినాడ సిబ్బంది కూడా ఇందులో పాల్గొనడం జరిగిందండి. ఇన్వెస్టిగేషన్లో మేము పాలకొల్లులో ఇందాక చెప్పాను కదండి, పులి రోషన్ సీతల్ అనే వ్యక్తి వడ్డీ వ్యాపారస్తుడు. అతను బేసికల్గా అతని దగ్గర కూడా అంటే ఈ హైదరాబాద్ నుంచి స్పిరిట్ కన్సైన్మెంట్స్ అనేవి ఇక్కడ కొంత పాలకొల్లు కొంత వెళ్ళడం జరిగింది. సో మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో పాలకొల్లు కూడా అక్కడ చూడడం జరిగిందండి. అక్కడ 130 లీటర్ల స్పిరిట్ అనేది సీజ్ చేయడం జరిగింది. అక్కడ కూడా సేమ్ ఇలాగే ఇదే బ్రాండ్ గల caps, empty bottles, caramel, labels, next స్పిరిట్ని కూడా అక్కడ సీజ్ చేయడం జరిగిందండి పాలకొల్లులో కూడా.
మేడం, ఎంతకాలం నుంచి?
వచ్చేటప్పటికి మనకి ఈ కొమరగిరి పట్నంలో అయితే జస్ట్ 2 డేస్ అయిందండి అదంతా ఎస్టాబ్లిష్ చేసి. బట్ ఈ స్టాక్ అనేది మనకి పాలకొల్లు నుంచి మిగతా స్పిరిట్ అంతా ఇంతవరకు అయితే పాలకొల్లు నుంచి ఈ బాటిల్స్ ఏవైతే వచ్చినాయో పాలకొల్లు నుంచి వచ్చింది. సుమారు ఒక 1 మంత్ పైన అవుతుందండి.